చాలాసార్లు తెలుసుకున్నాము, మళ్ళీ ఇంకా కొత్త విషయం. శుక్రుడు జాతకుడికి ఒక శుక్రమహర్దశ యోగిస్తోంది అని ఎలా చెప్పచ్చు? శుక్రమహర్దశ ఆ జాతకుడికి భోగభాగ్యాలని ఇస్తుంది అని ఎలా చెప్పచ్చు? చాలామందికి ఏంటంటే శుక్రమహర్దశ మొదలైనప్పుడు మీకు యోగిస్తుందండి, శుక్రుడు చాలా అద్భుతంగా యోగిస్తాడు అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. కానీ వాళ్ళకి నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి. ఎందుకు ఆ నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి? అసలు శుక్రుడు ఎలా ఉంటే మనం ఖచ్చితంగా ఇది యోగిస్తుంది శుక్రమహర్దశ అని ఎలా చెప్పచ్చు? ఈ ఒక్క పాయింట్ గుర్తుచేసుకోండి. ఎలా ఉంటే శుక్రుడు యోగిస్తాడు, ఈ ఒక్క పాయింట్ గుర్తుంచుకుంటే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. మాకు శుక్రమహర్దశ నెక్స్ట్ వస్తుంది లేదా జరుగుతోంది, మాకు యోగిస్తుంది అన్న అంశం మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పుడు ఆ ఒక్కొక్క పాయింట్ మనం తెలుసుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక చాలాసార్లు తెలుసుకున్నాము, మళ్ళీ ఇంకా కొత్త విషయం. శుక్రుడు జాతకుడికి ఒక శుక్రమహర్దశ యోగిస్తోంది అని ఎలా చెప్పచ్చు? శుక్రమహర్దశ ఆ జాతకుడికి భోగభాగ్యాలని ఇస్తుంది అని ఎలా చెప్పచ్చు? చాలామందికి ఏంటంటే శుక్రమహర్దశ మొదలైనప్పుడు మీకు యోగిస్తుందండి, శుక్రుడు చాలా అద్భుతంగా యోగిస్తాడు అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. కానీ వాళ్ళకి నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి. ఎందుకు ఆ నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి? అసలు శుక్రుడు ఎలా ఉంటే మనం ఖచ్చితంగా ఇది యోగిస్తుంది శుక్రమహర్దశ అని ఎలా చెప్పచ్చు? ఈ ఒక్క పాయింట్ గుర్తుచేసుకోండి. ఎలా ఉంటే శుక్రుడు యోగిస్తాడు, ఈ ఒక్క పాయింట్ గుర్తుంచుకుంటే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. మాకు శుక్రమహర్దశ నెక్స్ట్ వస్తుంది లేదా జరుగుతోంది, మాకు యోగిస్తుంది అన్న అంశం మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పుడు ఆ ఒక్కొక్క పాయింట్ మనం తెలుసుకుందాం. ముఖ్యంగా శుక్రుడు భోగభాగ్యాలకి అధిపతి అని చెప్పుకుంటాం కదా, అదొక్కటే ప్రతిసారి చెప్తూ ఉంటాం, చాలా ఇదిగా ఉంటూ ఉంటాం. చాలామందికి భోగభాగ్యాలు ఇస్తాడా శుక్రుడు అంటే కాదు, ఒక దైవ చింతన దైవభక్తి ఇచ్చే గ్రహం కూడా శుక్రుడు. ఇది చాలామందికి తెలియదు. చూడండి, శుక్రమహర్దశ స్టార్ట్ అయితే కనుక ఎవరికైనా వాళ్ళకి దైవభక్తి పెరుగుతుంది, దైవం మీద ఎక్కువ ఆసక్తి ఉంటుంది. శుక్రుడు ఎక్కువ దైవం మీద ఆసక్తిని చూపిస్తూ ఉంటాడు. ఆయన చాలా యునిక్, ఒక యునిక్ ప్లానెట్ అనమాట ఈ శుక్రగ్రహం అన్నది. ఎలా ఉంటుందంటే శుక్రుడు బాగున్న వాళ్ళు వాళ్ళు చాలా యూనిక్గా ఉంటూ ఉంటారు. అంటే పది మందికి మేము కనిపించాలి, పది మందిలో ఒక ప్రత్యేకంగా ఉండాలి అనే ఒక ఆలోచన ఉంటుంది. వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, వాడు మాట్లాడే విధానం కానీ, ఒక చాలా అట్రాక్టివ్గా మాట్లాడడం కానీ, వాళ్ళు మాట్లాడుతున్నంతసేపు వాళ్ళతో ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు చాలామంది. ఏం మాట్లాడినా అవతల వాళ్ళకి చిరాకు రాకుండా ఉండడము, సరదాగా మాట్లాడుతూ ఉండడం. శుక్రుడు బాగున్న వాళ్ళు ఎప్పుడూ కూడా నవ్విస్తూనే మాట్లాడతారు జనాల్ని. ఎవరైతే ఒక వ్యక్తి చుట్టూ జనాలు ఉండి నవ్వుతున్నారో ఆ వ్యక్తికి శుక్రుడు బాగున్నట్టు లెక్క. ఇది ఒకటి బండ గుర్తుగా పెట్టేసుకోవాలి మీరు. స్త్రీ పురుషులిద్దరికీ వర్తిస్తుంది. ఇక్కడ ఆయన గుణగణాలు చెప్పుకుంటున్నాం కాబట్టి స్త్రీ పురుషులిద్దరికీ కూడా వర్తిస్తుంది. చూడండి, ఎవరైనా ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు నవ్వు వస్తూ ఉంటుంది, చాలా సరదాగా మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళకి శుక్రుడు బాగున్నట్టు లెక్క. సరే, ఇక జాతక రీత్యా శుక్రుడు ఎలా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా యోగిచ్చేస్తాడు అన్న పాయింట్లు ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా మీరు ఏ లగ్నంలో జన్మించినా మీరు ఏ లగ్నంలో జన్మించినా సరే శుక్రుడు ఎవరితో కలిసి ఉండాలి అంటే కనుక మీ జాతకరీత్యా ఇక్కడ ఈ శుక్రుడికి మిత్రవర్గ గ్రహమా శత్రువర్గ గ్రహమా అన్నది కూడా సెకండరీయే తీసుకుంటాం మనం. ఫస్ట్ ఈ కాంబినేషన్ ఉంటే శుక్రుడు యోగిస్తాడు. అది ఎలాంటి కాంబినేషను అంటే కనుక మీ శుక్రుడు మీ జాతకరీత్యా లగ్నాధిపతితో కలిసి ఉన్నాడో లేదో చూసుకోండి. లగ్నాధిపతితోటి కలిసి ఉండాలి మీ శుక్రుడు. ఎవ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇది. ఎవరికైతే జాతక చక్రంలో లగ్నాధిపతితో శుక్రుడు కలిసి ఉంటారో ఆ జాతకులు అదృష్టవంతులు, శుక్రమహర్దశ చాలా అద్భుతంగా యోగిస్తుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఉంటాయి లగ్నాధిపతితో కలిసిన శుక్రుడు వలన. ఇది ఫస్ట్ పాయింట్. లగ్నాధిపతితోటి కలిసి లేడు అనుకుందాం, కనీసం లగ్నాధిపతి చే చూడబడుతూ ఉండాలి. అంటే లగ్నాధిపతి శుక్రుణ్ణి చూడాలి. ఇది ఫస్ట్ ప్రయారిటీ అనమాట. ఎక్సలెంట్ ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఇచ్చేది ఈ కాంబినేషన్. లగ్నాధిపతితో కలిసి ఉండడం కానీ, లగ్నాధిపతి శుక్రుణ్ణి చూడడం కానీ. సెకండ్ ప్రయారిటీ, మీ శుక్రుడు మీ జాతకరీత్యా పంచమాధిపతితో కలిసి ఉన్నాడేమో చూసుకోండి. పంచమాధిపతితో కలిసి ఉన్న శుక్రుడు అద్భుతమైన రిజల్ట్స్ని ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇక్కడ లగ్నాధిపతితో ఉన్న శుక్రుడు వలన ఎలాంటి ఫలితాలు ఉంటాయంటే వాళ్ళకి వాళ్ళకి ధైర్య సాహసాలు చాలా ఎక్కువ ఉండడం, మనోధైర్యంతో ఎదరకు వెళ్తూ వాళ్ళని వాళ్ళు నమ్ముకుని ఒక ఉన్నత స్థాయికి వెళ్ళడం, ఒకళ్ళ సపోర్ట్ లేకుండా. చూడండి, చాలామంది వెనకాల బ్యాక్ సపోర్ట్ ఇస్తే వీళ్ళు ఎదర నిలబడుతూ ఉండి సంపాదించుకుంటూ ఉంటారు. కానీ కొంతమందిని చూడండి, ఒంటరి పోరాటం చేసి ఒక్కరిగా ఉండి సంపాదిస్తూ ఉంటారు వాళ్ళు.
వాళ్ళకి ఏంటంటే లగ్నాధిపతితో శుక్రుడు ఉండడం కానీ, లేదా ఆ శుక్రుడిని లగ్నాధిపతి చూడటం కానీ జరుగుతుంది. వాళ్ళు ఎప్పుడూ ఈ వారి యొక్క మనోధైర్యంతో ఇండివిజువల్గా డెవలప్మెంట్ అన్నది వాళ్ళకు వాళ్ళు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. పంచమాధిపతితో కలిసి ఉన్న శుక్రుడు ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఇస్తాడు. ఆ రిజల్ట్స్ ఎలా ఉంటాయి అంటే కనుక వీళ్ళు ఎలాంటి వ్యాపారం చేసినా ఎక్సలెంట్గానే ఉంటుంది. అంటే వ్యాపారం బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. అది ఎలాంటి వ్యాపారం అన్నది మిగతా గ్రహాలు కూడా చూసుకుని మనం చెక్ చేసుకోవాలి. కానీ వ్యాపారంలో ఒక ఉన్నత స్థితిలో ఉంటారని చెప్పుకోవచ్చు ఖచ్చితంగా పంచమాధిపతితో కలిసి ఉన్న శుక్రుడు. వీళ్ళకి షేర్ మార్కెట్ రంగం కూడా బాగా యోగిస్తుంది. మంచి సంతానం కలుగుతారు వీళ్ళకి. సంతానము ఒక పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చే సంతానం కలుగుతారు వీళ్ళకి. ఒక సెలబ్రిటీ స్టేటస్ పొందుతారు సంతానం. అంటే బలానా తండ్రి బలానా తల్లి అని చెప్పుకునే స్థాయికి పిల్లలు ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు, సంతానం ఎదుగుతారని చెప్పుకోవచ్చు ఈ జాతకులకి పంచమాధిపతితో శుక్రుడు కలిసి ఉన్న వాళ్ళకి. ఇక పంచమాధిపతితో కలిసి లేడు శుక్రుడు అనుకుందాం. మీ పంచమాధిపతి శుక్రుడిని చూస్తున్నాడేమో చూసుకోండి. మీ పంచమాధిపతి శుక్రుణ్ణి చూస్తున్నా మీకు అదే యోగం కలుగుతుంది. పంచమాధిపతితో కలిసి ఉన్న యోగమే కలుగుతుంది. అంటే ఒక అదృష్టం అన్నమాట. లక్ష్మీ స్థానము అంటాం, పూర్వపుణ్యస్థానము అంటాం, ఇవన్నీ కలుగుతాయి. పంచమాధిపతి చాలా మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాడు శుక్రుడితో కలిసినప్పుడు. అంటే కాంబినేషన్ ఎలా అంటే వీళ్ళకి శుక్రమహర్దశ జరుగుతుంది అనుకోండి, వీళ్ళు అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరుగుతూ ఉంటాయి. ఇరవై సంవత్సరాలు మంచి సంతానం కలగడము. ముందు అసలు ఏంటంటే వాళ్ళు వ్యాపారం వ్యాపారంలో చాలా అద్భుతమైన స్థాయిలో ఉంటారు వాళ్ళు. ఎవరైతే రాజకీయాల్లో ఉంటారో వాళ్ళకి మంచి పదవి కలుగుతుంది ఆ టైంలో. శుక్రమహర్దశ జరుగుతున్నప్పుడు మంచి పదవి కలుగుతుంది, వాళ్ళు ఆ ఉన్నత స్థితిలో ఉంటారు. వీళ్ళు ఎక్కువగా సేవా కార్యక్రమాలు కూడా చేస్తారు. ఇక్కడ గుర్తుంచుకోవాలి, వాళ్ళ భో వాళ్ళ భోగభాగ్యాలే చూసుకోరు వాళ్ళు, సేవా కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకుంటారు. వీళ్ళు ఎక్కువ సేవ చేస్తూ ఉంటారు. శుక్రుడు బాగున్న వాళ్ళు దైవభక్తి ఎంతైతే ఉంటుందో, వాళ్ళకి భోగభాగ్యాల మీద ఎంతైతే శ్రద్ధ ఉంటుందో, దాన ధర్మాలు కూడా అంతలాగా చేస్తారు అని చెప్పచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. సరే, ఇక తర్వాత భాగ్యాధిపతితో కలిసిన శుక్రుడు, ఇది ఇంకా ఎక్స్ట్రాడినరీ. ఇది కూడా లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి, ఈ మూడు అధిపతులతో మీకు శుక్రుడు కలిసి ఉన్నాడు జాతక చక్రంలో అంటే శుక్రమహర్దశ ఖచ్చితంగా యోగించేస్తుంది. ఖచ్చితంగా చాలా అద్భుతంగా యోగిస్తుంది. ఈ భాగ్యాధిపతితో కలిసి ఉన్నప్పుడు శుక్రుడు మీకు తండ్రి సహకారం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. తండ్రి సపోర్టు, తండ్రి ఆస్తి కలిసి రావడము, ఆస్తి ఉన్నప్పటికీ మీకు గర్వం లేకుండా మీకు సొంతంగా మీరు సంపాదించుకోవడము. తండ్రి నాకు ఒక ఆస్తి ఇచ్చారు అనుకుందాం ఒక జాతకుడికి, ఇది ఒక కోటి రూపాయలు ఉంది, మనం రెండు కోట్లు మనం సొంతంగా సంపాదించాలి, తండ్రి ఇచ్చిన దాని మీద ఆధారపడకూడదు, ఇలాంటి ఆలోచనలు ఉంటూ ఉండడము. వీళ్ళెప్పుడూ కూడా సమాజానికి మంచి చెయ్యాలి, సమాజంలో మనం ఉన్నామంటే ఏదో ఒకటి మనం చేసే మనం వెళ్ళాలి అనే ఒక ఆలోచన, సమాజంలో ఒక గుర్తింపు, పేరు ప్రఖ్యాతలు. వీళ్ళు ఎక్కువగా విదేశాలకు వెళ్ళొస్తూ ఉండడము, విదేశాల్లో కూడా వ్యాపారాలు చేస్తూ ఉండడము, విదేశీ పెట్టుబడులకి వీళ్ళకి ఎక్కువ రిలేషన్ ఉండడము. వీళ్ళు ఎక్కువగా ఏంటి అంటే కనుక వ్యాపారం మీద ఆసక్తి చూపిస్తూనే బ్రాంచెస్ ఒకటి రెండు బ్రాంచెస్ కాకుండా విస్తీర్ణత చూడండి, మనకి దేశంలోనే ప్రపంచంలోనే కొన్ని బ్రాంచ్లు ఉంటూ ఉంటాయి, కొన్ని కంపెనీస్. అలాంటి బ్రాంచెస్ వీళ్ళు స్థాపించే స్థాయికి ఎదిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. భాగ్యాధిపతితో కలిసిన శుక్రుడు ఉండి, అక్కడ శుక్రుడు కూడా బలంగా ఉండి శుక్రమహార్ద జరుగుతుంటే ఆ జాతకులకి చాలా అనుకూలమైన గ్రహస్థితి. ఇప్పుడు మనం ఏం చూసాము? శుక్రుడు ఎలా ఉంటే ఖచ్చితంగా యోగిస్తాడు అన్న అంశాలు చూసుకున్నాం. ఇప్పుడు మనం ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనం చూసుకోవాల్సింది, అంటే శుక్రుడు ఎలా యోగిస్తాడని చెప్పుకున్నాము, లగ్న పంచమ భాగ్యాధిపతితో కలిసి ఉండడం కానీ, లేదా లగ్నాధిపతి పంచమాధిపతి భాగ్యాధిపతి శుక్రుడిని చూడడం కానీ, శుక్రుణ్ణి చూడడం కానీ. ఇది కాకుండా ఇప్పుడు శుక్రుడు ఏ వర్గ గ్రహం కూడా చూసుకోండి, శని వర్గ గ్రహం శుక్రుడు. ఆ మిత్రవర్గ గ్రహాలు కనుక లగ్న పంచమ భాగ్యాధిపతులయ్యి శుక్రుడితో కలిసి ఉన్నట్లయితే ఇది ఫస్ట్ ప్రయారిటీ తీసుకుంటాం అనమాట. ఎక్సలెంట్ రిజల్ట్స్లో చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి జాతకుడికి. అంటే చాలా ఈజీ గోయింగ్ ఉంటుంది వాళ్ళకి, ఎక్కువ కష్టపడక్కర్లేదు, ఎక్కువ ప్రయత్నం చేయక్కర్లేదు ఆ ఒక విషయంలో ఏదైతే చేస్తారో వాళ్ళు. ఈ శత్రువర్గ గ్రహాలైతే గురువర్గ గ్రహాలై కనుక గ్రహాలు లగ్న పంచమ భాగ్యాధిపతులు అయి శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు ఇక్కడ వీళ్ళకి రిజల్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. రిజల్ట్లో తేడా ఏ ఉండదు. కానీ ఏంటంటే కొంచెం రిజల్ట్ వాళ్ళకి రావడానికి వీళ్ళు ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. అంటే అక్కడ కష్టం ఒకటే డిఫరెన్స్ అనమాట. ఈజీ గోయింగ్, కొంచెం కష్టపడ్డం, ఇది డిఫరెన్స్ ఉంటుంది. కానీ రిజల్ట్లో ఎటువంటి తేడా ఉండదు. అద్భుతమైన రిజల్ట్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది ఆ జాతకుడికి. ఇక్కడ ఒక్కసారి ప్రయత్నం చేస్తారు, ఏది మిత్రవర్గ గ్రహాలు కనుక లగ్న పంచమ భాగ్యాధిపతుల శుక్రుడితో ఉంటే ఒక్క ప్రయత్నం చేస్తే సక్సెస్ రేట్ వచ్చేస్తుంది. కానీ ఇక్కడ శత్రువర్గ గ్రహాలతో కలిసి ఉన్నప్పుడు మాత్రము, అంటే ఆ గ్రహాలు లగ్న పంచమ భాగ్యాధిపతులై శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు మాత్రము వాళ్ళు ఒక మల్టిపుల్ టైమ్స్, అంటే మోర్ దాన్ వన్, అంటే రెండు మూడు సార్లు ప్రయత్నించాలి. కానీ ఖచ్చితంగా రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది.
డ్యామ్ షూర్ అనమాట. అంత అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు శుక్రుడు. ఇది శుక్రుడు ఎప్పుడు ఖచ్చితంగా యోగిస్తాడు అని చెప్పుకున్న విషయాలు. ఇక్కడ ముఖ్యంగా మీ శుక్రుడు కనుక మీకు లగ్నాత్తు పాపాధిపత్యాన్ని తీసుకున్నా, లేదు లగ్న పంచం భాగ్యాధిపతులు అవుతున్నప్పుడు అక్కడ ఏదైనా లగ్న పంచం భాగ్యాధిపతి ఈ రవి కనుక శుక్రుడితో కలిసి ఉండి అక్కడ శుక్రుడు అస్తంగతం అవుతున్నా, లేదు లగ్న పంచమ భాగ్యాధిపతులతో కలిసి ఉన్నప్పుడు శుక్రుడు నీచపడ్డా నీచపడ్డా మంచి ఫలితాలే వస్తాయి, పర్వాలేదు. కానీ ఏంటంటే ఈ పరిహారం చేసుకోవడం అనేది మంచిదనమాట. ఒక నైసర్గిక శుభుడు నీచపడ్డాడు కాబట్టి పరిహారం చేసుకోవడం చాలా మంచిది. మరీ ముఖ్యంగా లగ్నాతి పాపాధిపత్యాన్ని తీసుకుంటున్నప్పుడు అస్తంగత్వం అవుతున్నప్పుడు ఎక్కువ చేసుకోవాలి. ఎందుకంటే దాని యొక్క పాజిటివిటీ తగ్గుతూ ఉంటుంది పాపాధిపత్యం తీసుకున్నప్పుడు. ఉదాహరణకి శుక్రుడు పాపాధిపత్యం తీసుకుని ఉచ్చలో ఉన్నాడు, లగ్నాధిపతితో కానీ పంచమాధిపతితో కానీ భాగ్యాధిపతితో కానీ, అక్కడ చాలా ఇబ్బందులు పెడతాడు శుక్రుడు ఇచ్చే రిజల్ట్స్. ఆ మూడు అధిపతులతోటి లేదా మూడు అధిపతులతో చూడబడటం చాలా మంచిది, కానీ ఇచ్చే రిజల్ట్స్లో కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఎందుకు ఇబ్బందులు ఉంటాయి? ఇక్కడ లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకుని ఉచ్చులో ఉండడం జరిగింది అంటే సక్సెస్ అన్నది అంత ఈజీగా జాతకుడికి వచ్చేది. సాధిస్తారు లగ్నాధిపతితో కలిసి ఉన్నాడు కాబట్టి, లేదా పంచమాధిపతితో కలిసి ఉన్నాడు కాబట్టి, లేదా భాగ్యాధిపతితో కలిసి ఉన్నాడు కాబట్టి సాధిస్తాడు. కానీ చెప్తున్నాను కదా, కష్టం మల్టిపుల్ సోర్స్, అంటే మల్టిపుల్ టైమ్స్ వాళ్ళు కష్టపడాలి. అంటే ఒకటి కంటే రెండు కంటే మూడు కంటే ఎక్కువసార్లు కష్టపడుతూ ఉండాలి. అది ఈజీ అవ్వడం కోసము ఇప్పుడు నేను చెప్పే రెమెడీస్ మీకు బాగా పనిచేస్తాయి. ఇక ఎవరికైతే శుక్రమహర్దశ జరుగుతూ వాళ్ళకి యోగిస్తుంది శుక్రుడు అనుకుని యోగించట్లేదో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇప్పుడు నేను చెప్పినట్టుంటే ఖచ్చితంగా యోగించి తీరాలి. లేదంటే మీకు ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయో కూడా చెక్ చేసుకోవాలి. అక్కడ లగ్నాధిపతి చూడట్లేదు, పంచమాధిపతి చూడట్లేదు, భాగ్యాధిపతి చూడట్లేదు, లేదా లగ్న పంచమ భాగ్యాధిపతులతో శుక్రుడు కలిసి లేడు. మరి అప్పుడు స్థానాన్ని బట్టి, స్థాన బలాన్ని బట్టి శుక్రుడు యొక్క ఈ ఫలితాలు ఆ జాతకులకు ఉంటాయి. ఇంకా ఎవరైతే ఈ శుక్రుడు నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడని చెప్పి మీరు భయపడుతున్నారు, అంటే ఫ్యూచర్లో మీకు శుక్రమహార్దశ జరగచ్చు, అంటే ఇంకా వస్తోంది కానీ మాకు బాగాలేదు శుక్రమహార్దశ, శుక్రుడు స్థానం బాగాలేదని మీకు తెలిసిపోయిందో, శుక్రమహార్దశలో చేసుకోవాల్సిన పరిహారాలు, లేదా శుక్రమహార్దశ జరుగుతోంది ప్రస్తుతానికి వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఎవరికైతే జరుగుతుందో వాళ్ళు ఇప్పుడు చేసేసుకోవడమే. ఇక వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా చాలా మంచి రెమెడీ ఇది. మీరు మీ శక్తి మేరకు, మీ శక్తి సరిపోతుంది అంటే కనుక ఒక బ్రాహ్మణుడికి ఒక బ్రాహ్మణుడికి మీరు ఏదైతే పుట్టినరోజు జరుపుకుంటారో, అంటే ఇప్పుడు అందరూ డేట్ల ప్రకారం జరుపుకుంటున్నారు పుట్టినరోజు. మనం ఏంటంటే డేట్ల ప్రకారం కాకుండా చూడండి, ఇప్పుడు వినాయక చవితి అని చెప్పుకుంటూ ఉంటాం. అంటే చవితి తిథి రోజున ఆ వినాయక చవితి చేసుకుంటూ ఉంటాం. కృష్ణాష్టమి అంటాం, అంటే అష్టమి రోజున కృష్ణుడి యొక్క పుట్టినరోజు చేస్తూ ఉంటాం. ఇలాగా మీరు ఒక మాసంలో జన్మించారు, డేట్ ప్రకారం మీరు పుట్టినరోజు చేసుకుంటున్నారు. డేట్ ప్రకారం కాకుండా ఆ మాసంలో మీరు ఏదైతే తిథిలో జన్మించారో ఆ తిథి ఎప్పుడు వస్తుందో చూసుకోండి. లేదు మీ నక్షత్రం ఏంటో చూసుకుని ఆ మాసంలో నక్షత్రం ఎప్పుడు వస్తుందో చూసుకోండి. అంటే ఇక్కడ తిథి కానీ నక్షత్రం కానీ జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మీ పుట్టినరోజు తిథి రోజు కానీ నక్షత్రం రోజుని కానీ, మీరు ఉదాహరణకి అశ్విని నక్షత్రంలో పుట్టారు, అది ఎప్పుడు వచ్చిందో చూసుకోండి. ఇంకా డేటుతో సంబంధం లేదు. కొంతమందికి డేటు నక్షత్రం తిథి మూడు కలిసి వస్తాయి, అద్భుతం. కలిసి రాకపోయినా పర్వాలేదు, అదేం పెద్ద ఇది కాదు. ఆ నక్షత్రం రోజుని కానీ ఆ తిథి రోజున కానీ ఇక మీరు చేయాల్సిన పరిహారం ఏంటంటే, ఆ నక్షత్రం రోజున కానీ తిథి రోజున కానీ గోవుని దానంగా ఇవ్వాలి బ్రాహ్మణుడికి. అయ్యా మాకు శక్తి సరిపోదండి, మేము చాలా ఫినాన్షియల్ క్రైసిస్లో ఉన్నాము, చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి అనుకున్న వాళ్ళు చిన్నది వెండలో, చాలా తక్కువలో వెండిలో చేయించుకుని, ఆవు దూడ అంటాం, ఆ దూడ పాలు తాగుతున్నట్టు ఉంటుంది, ఆవు దూడని బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వండి మీ పుట్టినరోజున. ఒక్కరోజు ఒక్కసారి చేయండి. ఇది ముఖ్యంగా శుక్రమహర్దశ ఎవరికైతే జరుగుతుందో వాళ్ళు చేసుకుంటే చాలా మంచిది. మీకు శుక్రుడు యోగించే స్థానంలో లేదు అనుకున్న వాళ్ళు చేసుకున్నా చాలా మంచిది. ఇది ఒకసారే చేస్తారు. చేసిన తర్వాత మీరు నెక్స్ట్ నుంచి చేయాల్సింది ఏంటంటే, ఇది ఇచ్చేసిన తర్వాత, ఈ దానం ఇచ్చేసిన తర్వాత మొదలు పెట్టాల్సిన పరిహారం ఇది. అప్పటి నుంచి చేయాల్సింది ఏంటంటే, ప్రతి శుక్రవారం కూడా శుక్రవారం నియమాలు పాటించాలి. శాకాహారమే భుజించాలి శుక్రవారం రోజు. భుజిస్తూ ఆ రోజున మీరు మీ ఇంటి వద్దని ఒక సాంబ్రాణి తీసుకుని, సాంబ్రాణి కడ్డీలు వస్తున్నాయి కదా, సాంబ్రాణి కడ్డీ తీసుకుని దాన్ని వెలిగించి మీరు ఏదైతే ఉంటున్నారో సింహద్వారం, ఆ సింహద్వారానికి సవ్యము అపసవ్యంలో హారతి హారతి కింద ఇచ్చి, అంటే దిష్టి కింద తీసి ఆ సాంబ్రాణిని మీరు ఈశాన్యం వైపుగా పెట్టేసేయాలి. ఇంతే మీరు సింపుల్గా చేయాల్సింది. మీరు ఇల్లంతా చూపించి సింహద్వారం చూపించినా పర్వాలేదు, కేవలం సింహ సింహద్వారం చూపించినా పర్వాలేదు. ఎలాగా సవ్యంగా మూడు సార్లు, అపసవ్యంగా మూడు సార్లు ఆ సాంబ్రాణిని చూపించి గుమ్మానికి ఈశాన్యం వైపుగా, మీకు ఏదైతే ఆ సింహద్వారం ఎంట్రన్స్ హాల్ ఉంటుంది కదా, అక్కడ ఈశాన్యం వైపుగా ఆ సాంబ్రాణి కడ్డీని పెట్టేసేయండి. ఇలా ప్రతి శుక్రవారం చేయండి. చేస్తూ మహాలక్ష్మి అమ్మవారి పటం దగ్గర నేతి దీపారాధన చేసి లక్ష్మీ అష్టకాన్ని చదువుకోండి.
కుంకుమ పట్టుకుని చదువుకుని కుంకుమని ఆ పాదాల దగ్గర వేసి ప్రతిరోజు నుదుటిన బొట్టుగా పెట్టుకొని స్త్రీ పురుషులు అందరూ చేయొచ్చు. ఇలా చేస్తూ ఉండడం వలన శుక్రుడితోటి కలిగే దోషాలన్నీ కూడా మీకు తగ్గుముఖం పట్టి శుక్రుడి యొక్క సక్సెస్ రేట్ పెరగడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.